ముందు పత్రికా విలేకరులందరికీ స్వాగతము. ఎందుకంటే చాలా కాలం తర్వాత మీతో మాట్లాడుతున్నా నేను. దాదాపు 2 సంవత్సరాలు అయిందనుకుంటాను మీతో మాట్లాడక. ఇవాళ కూడా ఏదో నేను ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని, ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. ఇవాళ ఎందుకో అనిపించింది నాకు, సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు విప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అనుకొని ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా P4 అనేది P4 పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు P4 పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే P4తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక 6 నెలల సంవత్సరం కిందట ఏదో 1000 కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మొన్న నేను సరాయపల్లెకు పెళ్ళికి పోయినారా మీరు ఎవరన్నా? సరాయపల్లెకు వరస్ట్ రోడ్డు, సరాయపల్లెకు mydukur నుంచి సరాయపల్లెకు పోయే దారిలో. ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. అంటే అది ప్రభుత్వ పథకమే. రెండవది ఎన్టీ రామారావు గారు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే ఎన్టీ రిప్లై లేదు. ఇవన్నీ నేను లెటర్ రాసిన ముఖ్యమంత్రి గారికి, ఈమెయిల్ పెట్టిన, ఈమెయిల్ పెట్టమన్నాడు ఆయన, ఏదన్నా ఉంటే ఈమెయిల్ పెట్టినా, ఏ రెస్పాన్స్ లేదు. కొయ్యూరు ముంచంగిపట్టు అంటే నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఈ హెల్త్ మినిస్టర్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాస్కే పోయినట్లే. ట్రైబల్ ఏరియాస్ శ్రీకాకుళంలో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, లేకపోతే వైజాగ్ డిస్ట్రిక్ట్లో కానీ ట్రైబల్ ఏరియాస్లో పోయి ఏముంది, వీళ్ళు దోమలు కనిపించుకుంటున్నారా, బతికినారా, చచ్చినారా అని ఎవ్వరూ పట్టించుకోలే. 31st అది. ఇంకొక లెటర్ రాసిన, ఇంకో లెటర్ ఏంటంటే ఇది ఇంకా సిగ్గుమాలిన చర్య. జిల్లాలో 2024లో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినారు. అంటే అప్పటికి ఆ ప్రభుత్వమే ఉందనుకుంటా, 24కే కదా ఎలక్షన్ జరిగింది. 24లో ఆ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఏంటది? కొన్ని మోడల్ స్కూల్స్లో, కస్తూర్బా స్కూల్స్లో కొన్ని టీచర్ పోస్టులు, కొన్ని సెక్యూరిటీ పోస్టులు, కొన్ని వంట మనుషులు, అందరికీ కలిపి 18,500లో 19,000 ఎంతో అవుట్సోర్సింగ్లో మీరు అప్లై చేసుకోండి జిల్లా కలెక్టర్కు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీకు పరీక్ష పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతాయి, సెలెక్ట్ చేస్తారని. సెలెక్ట్ చేసినారు, 44 మందిని సెలెక్ట్ చేసినారు. దాంట్లో ఏమి మీరందరూ పోయి ఎమ్మెల్యేలను కాళ్ళు పట్టుకోండి, ఎమ్మెల్యేలను అడగండి, ఎమ్మెల్యేలను అడిగి మీరు రాండి అని చెప్పి ఏం రాయలే. ఓన్లీ ఈ మాత్రం ఉంది, మీరు అప్లై చేసుకోండి రాండి అని. అది వాళ్ళ కర్మ కొద్దీ ఇప్పుడు మన ఈయన పేరు సిహెచ్ శ్రీధర్, చామకూరు శ్రీధర్ కాదు కదా, ఈయన వేరు ఆయన వేరు, ఆయన చామకూరి, ఈయన చెరుకూరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి అన్ని పరీక్షలు, ఇంటర్వ్యూలు అన్నీ జరిగినాయి. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినారు. నవంబర్ 1వ తేదీలో 44 మంది చేరినారు. మా మోడల్ స్కూల్లో ఒకరు, అట్లా అన్ని స్కూళ్ళలో చేరినారు. ఈ చేరిన తర్వాత నవంబర్ 1 నుంచి ఈనాటి వరకు వాళ్ళకి జీతాలు రాలే. ఏమి రాని నేను శ్రీనివాసరెడ్డిని కనుక్కున్నా, ఎవరు మన పాలిట్ బ్యూరో మెంబరు, జిల్లా అధ్యక్షుడు. అంటే నాకు కూడా తెలియదన్నా, ఏం జరిగిందో ఏమో మరి నాకు తెలియదు అన్నాడు. సరే, సంబంధించిన ఆఫీసర్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మంత్రి గారు సంతకం పెట్టాలంట, దాంట్లో మంత్రి గారు సంతకం పెడితే తప్పితే వీళ్ళకి జీతాలు రావంట అని చెప్పినారు. చెప్తే మంత్రి గారు నాకు తెలియదు, వాళ్ళ నాయన మా కొలీగు రామచంద్రారెడ్డిని ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా కూడా ఉన్నట్టుంది కొంతకాలం, పెనుగొండ ఎమ్మెల్యే. తెలియదు. తర్వాత తెలియదు కాబట్టి నేను మన శ్రీనివాసరెడ్డికే ఫోన్ చేసిన. పాపం 10 సార్లు రిప్లై ఇచ్చినాడు. ఆమె కూడా చెప్పినాడు. ఆమె ఫైలు SSA PO ఆ ఫైల్ తీసుకొని విజయవాడకు రమ్మంది. ఈ SSA PO పోయినాడు, 3 రోజులు ఉన్నాడు, సంతకం పెట్టినామె. మళ్ళా నిన్న పులివెందుల బై ఎలక్షన్కి వచ్చినప్పుడు అడిగినాడు, పెట్టలే. నేను ఒకరోజు శ్రీనివాసరెడ్డి నువ్వు పక్కన ఉండవయా, నేను మాట్లాడతానని చెప్పి మాట్లాడి ఫోన్లో అడిగిన. అది కాదమ్మా, పేదవాళ్ళు సెలక్షన్ జరిగింది ఎమ్మెల్యేలతో కాదు జరిగింది, ఎమ్మెల్యేలు సంతకం పెట్టమంటారు ఏంది మీరు, వాళ్ళకే ఇచ్చేయండి, పంచుకుంటారు ఎమ్మెల్యేలు తలా ఒకటో రెండో ఉద్యోగాలు, ఎవడు చిక్కింది వాడు తీసుకుంటాడు అని కొంచెం గట్టిగా మాట్లాడినా. మళ్ళీ ఎల్లుండో ఎల్లుండో వస్తాను, అప్పుడు ఎమ్మెల్యేలకు నచ్చజెప్పి సంతకం పెట్టి. ఆ మాట మీరు నోటిఫికేషన్లో రాయొచ్చు కదమ్మా. మీరు ఏ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయి వాని కాలు పట్టుకుంటారో ఏం పట్టుకుంటారో ముడ్డి పట్టుకుంటారో పోయి మీరు తీసుకోరండి అని చెప్పి, మీకు ఆ శక్తి లేనప్పుడు ఎందుకు మీరు నోటిఫికేషన్ చేయడము, ఉద్యోగం చేయడము? నిన్న అందరూ 44 మంది వచ్చినారు. చెప్పినా నేను, మీరు తలాకు 1000 రూపాయలు వేసుకుని హైకోర్టుకు పోండి అంటే నవంబర్ నుంచి 10 నెలలు ఉద్యోగం లేదు. కొంతమంది రాత్రి డ్యూటీ, కొంతమంది సెక్యూరిటీ డ్యూటీ, ఇన్ని పనులు చేస్తాను. అది కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసిన, ఏం దానికి రిప్లై లేదు, ఈమెయిల్ పంపించినా ఏమీ లేదు. మరి ఇవన్నీ వదిలేసి ఇక మీరు అందరూ వినే ఉంటారు అనుకుంటా, ఎన్నికల ముందు ఎన్నికలు అయిన తర్వాత పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి తన చెంచాలకు ఇచ్చుకున్నాడు, అనర్హులకు ఇచ్చినాడంతా, అర్హులకు ఇవ్వలేదు. నేను వస్తానే అనర్హులకు తీసేసి ఇది మన ఏమంటారు మెరిట్ మీద అనర్హులకు తీసేసి అర్హులకు ఇప్పిస్తానని. నేను ఇప్పుడు 20 సార్లు పీడీడీఆర్డీకు ముఖ్యమంత్రికి లెటర్లు రాసి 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 ఏమని, అయ్యా శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి ఈ 3 గ్రామాల్లో మొత్తం అన్నీ చాలా వరకు వికలాంగ సర్టిఫికేట్లు ఉన్నాయి, తెచ్చుకున్నారు, వాళ్ళకి ఇక్కడ జరుగుతుందంటే పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పుడేందో ఇప్పుడు పొద్దున వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరో శెట్టివారిపల్లి అతనికి మాట్లాడితే ఇటు అందరికీ పోయినారు సార్ టెస్టుకు అన్నారు. ఏమైందో తెలియదు.
అంటే కొత్త కొత్త పెన్షన్ నాకు తెలిసినంత వరకు ఒక్కటి రాలే. నా ఇంటి చుట్టూ 10 మంది 12 మంది రోజు తిరుగుతున్నారు. నేనే వాళ్ళు ప్రతి నెల వచ్చిన వల్ల 500 1000 ఎప్పుడు శక్తి నా శక్తి అప్పుడు జోబులో ఎంత ఉంటే అంత ఇస్తున్నా. మీరు అది ఇచ్చేది లేదు సచ్చేది లేదు బొమ్మ, మీరు తీసుకోకుండా. అంటే మీరు నేల విడిచి సాము చేస్తున్నారు. ఏదో క్వాంటము ఈ ఈ అంటున్నారు. మీరు చెప్పిన బేసిక్ మీ ఇంట్లు కానీ పెన్షన్లు కానీ బేసిక్గా మీరు చేయాల్సిన పనులు మీరు చేయడం లేదు, మీ ప్రభుత్వం చేయడం లే. మరి ఆ మంత్రి ఎవరో నాకు తెలియదు కానీ చేయడం లే. అలానే.